Rythu Bidda YouTube channel స్వాగతం సుస్వాగతం ఫ్రెండ్స్. మనం చూస్తూనే ఉండే ఎప్పుడు drip irrigation మనం చేస్తుంటాం. Drip చూడండి, దీంట్లో పొగాకైతే వేస్తారు. చూపు మీద మళ్ళీ మన చూపు మీదనే చేస్తున్నాం. మనం నమ్మకం అనేది ఉండదు ఫ్రెండ్స్. కొంతమందికి మనం నమ్మకం లేకుండా ఉంటారు జనం. మీకు అన్నీ వివరంగా నేను చూపిస్తాను చూడండి. చూడండి ఫ్రెండ్స్, ఈ సైట్ అయితే ఉంది. ఇలా సైట్ ఇలా ఉంటుంది, రోడ్డు పక్కన ఇది ఇలా పెద్ద సైట్ అనేది ఉంటుంది. మేము నిన్న రావడం జరిగింది, సర్వే చేసాం, అన్నీ చేసాం ఫ్రెండ్స్. ఎందుకంటే మంచి చెప్తే ఎవరు నమ్మరు ఫ్రెండ్స్. ఎందుకంటే చెడు మాటలు ఎక్కువగా వింటారు ఎవరైనా కానీ, రైతులైనా కానీ ఎవరైనా కానీ, బయట మనుషులైనా ఎవరైనా కానీ, ఎవరైనా చెడు ఎక్కువగా బాగా ఫాలో చేస్తుంటారు. ఎవరైనా అంతే మాయ మాటలు ఇవన్నీ బాగా వింటుంటారు. ఎందుకంటే అవి బాగా ఇంట్రెస్ట్గా ఉంటాయి వినటానికి కూడా. మనమైతే ఎవరిని మోసం చేయం ఫ్రెండ్స్. ఇవి చూడండి, ఇవి అయితే ఎటువంటి చేసుకున్నారు మనం అన్నీ చెప్పాం. చూడండి ఎంత పిచ్చి సూపు. మళ్ళీ కేజీ వచ్చేసి 125 రూపాయలు అంటే మనం 110 రూపాయలు 120 రూపాయలకి నెంబర్ 1 బ్రాండెడ్ అనేది మనం ఇస్తుంటాం ఫ్రెండ్స్. ఎందుకంటే మనం ఎవరిని మోసం చేయం, అందరికీ ఎవరికి చెప్తుంటాం. చూడండి ఎటువంటి తెచ్చుకున్నారు. ఇది ఉత్తి పిచ్చిది ఫ్రెండ్స్. ఇది మళ్ళీ అన్నీ సర్వే చేసి మనం అన్నీ మనతో చేయించుకుని ఇలా పిచ్చిది తెచ్చుకున్నారు వీళ్ళు. ఎందుకంటే నమ్మకం అనేది ఉండాలి ఎవరికైనా ఎప్పుడైనా కానీ. ఎలా ఉందో అసలు ఉత్తి పిచ్చిది ఫ్రెండ్స్. ఇది వాటర్లో పడి బద్దలైపోవద్దు కూడా. ఇది అసలు ఏం బాగాలేదు ఫ్రెండ్స్. ఇది ఇలా మోసం చేసేస్తారని నేను ఎప్పుడు నా వీడియోలో ప్రతి వీడియోలో నేను చెప్తుంటాను. రైతులకి అయినా కానీ గ్రహించరు ఎవరో కూడా, అది గ్రహించుకోవాలి ఎవరైనా కానీ.
ఎక్కడెక్కడ పోతావా?
ఇంకో దేవతలు అక్కడ పెట్టు,
వాటర్ పైపు వాడినేస్తావు.
ఇటు పట్టుకో. బాగా వీక్గా ఉంది ఫ్రెండ్స్ అసలు సూప్. ఇది బాగా వేస్ట్ ఫ్రెండ్స్. ఇది అనేది వాడకూడదు అసలు మనకి. ఎందుకంటే వాళ్ళు తెచ్చారు కాబట్టి మనం వాడతాం ఫ్రెండ్స్. ఎందుకంటే ఎవరిష్టం వాళ్ళది. మంచి చెప్తాం మనం, మంచి చెప్పినప్పుడు వినాలి.
సరిపోతుంటుంది.
సాలదట్టది ఇది దీనికి సరిపోద్ది అనుకుంటే. దీనికి వెళ్ళిపో, ఈ మడికి వెళ్ళిపో, సుత పట్టుకో, శివని పట్టుకో, ఇటు ఇచ్చేది. పైప్ వేసాడు, పైప్ మీద ఏమంటాడేమో ఈ పక్కన. పైప్ అవసరం లేదు మనకి, 2 అంగుళాల పైప్ వేసాడు ఎందుకు. బాగా వీక్ ఫ్రెండ్స్ అసలు సూప్ అనేది చాలా పరమ దరిద్రం. డబ్బులు అనేది తినేయడం జరిగింది. అలాగే ఉండాలి ఫ్రెండ్స్. ఎందుకంటే కొంతమంది సేదత్వం మనుషులు ఉంటారు. వాళ్ళు నిజాలు చెప్పినా మంచి చెప్పినా ఎవరు నమ్మరు, వినరు కూడా. వాళ్ళకి అలాగే ఉండాలి ఎవరికైనా. కొంతమందికి లాక్కో మాయ మాటలు ఎక్కువ నమ్ముతారు మేడం ఫ్రెండ్స్. ఈ రోజుల్లో జనం కూడా అంతా మాయ చేసేవాళ్ళని ఎక్కువ నమ్ముతున్నారు. అమ్మనవని మనకెందుకు, చెప్తే అంటారు, లేకపోతే లేదు ఫ్రెండ్స్. విన్నవాళ్ళు బాగుపడతారు, లేకపోతే లేదు ఎవరైనా కానీ. చూడండి చూడండి ఎలా వచ్చిందో. ఇలా ఎలా వెళ్తే నీళ్ళు వెళ్ళిపోతే ఇది ఇలా మాట్లాడితే నీళ్ళు ఏమి వెళ్తాయి ఫ్రెండ్స్ దీనికి. ఇది వరి పంట ఫ్రెండ్స్, వరి పంటలో వేసుకోవడం జరుగుతుంది చూడండి.
వరిచేలో ఫ్రెండ్స్ ఇది.
మరి ఈ మొక్క సరిపోదు, ఈ మొక్కైనా ఓపెన్ చేయాలి అప్పుడు.
చూడండి ఫ్రెండ్స్, గేట్ వాళ్ళు ఒకటి 550 వేసాడు అంటే గేట్ వాళ్ళు చూడండి ఎలా మోసపోయాడు రైతు. ఇదిగోండి గేట్ వాళ్ళు 350 రూపాయలు గేట్ వాళ్ళు ఫ్రెండ్స్. ఇది మనం రోజు తీసుకుంటూనే ఉంటాం. అలా ఉంటాయి ఫ్రెండ్స్ మోసాలు. నేను ఎప్పుడు కాబట్టి చెప్తూనే ఉంటా ప్రతి ఒక్కరికి. నిన్న ఈయనకి కూడా ఎవరైనా చెప్పాను ఫ్రెండ్స్, వినలేదు. చెప్పిన మాట వింటే ఎప్పటికైనా ఎవరైనా ఎవరు పాడు చేయాలని చూడరు. కష్టపడేవాడు ఎవడో పాడు చేయాలని ఎవడో చూడడు ఫ్రెండ్స్, ఎవడో కానీ. ఏం చెప్తాం, అలా ఉంటారు ఫ్రెండ్స్. అందుకని అందరిని తెలుసుకోమని అడుగుతున్నా. Rythu Bidda channel ఎవరైనా మీకు ఏమైనా డౌట్లు ఉన్నా, ఏమన్నా కంప్లైంట్లు ఉన్నా నాకు ఫోన్ చేయొచ్చు, కాంటాక్ట్ అవ్వచ్చు. నా వాట్సాప్ నెంబర్లో ఆయాన్ని పెట్టండి, మీకు ఎప్పటికప్పుడు అప్డేట్ నేను చెప్తుంటాను. ఎవరికి ఏ డౌట్లు ఉన్నా నేను చెప్తుంటాను. ఎవరో మోసపోవద్దు రైతులు అనేది. నా ప్రతి ఒక్కరికి నేను చెప్తూనే ఉంటాను. ప్రతి ఒక్కరికి నా విన్నపం అది. Rythu Bidda channel ఎవరు లైక్ చేస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ప్రతి ఒక్కరు లైక్ కొట్టాలి ఫ్రెండ్స్, ఎందుకంటే మన లైక్తోనే ఉంటుంది, ప్రతి ఒక్కరికి వెళ్తుంది. మనం చేసే పని ప్రతి ఒక్కరికి ఉపయోగపడుద్ది. మనం చేసే సెట్ వీడియోలు ఏముండవు ఫ్రెండ్స్, అందరికీ రైతులకు ఉపయోగపడే మనం చేస్తుంటాం. అందరూ గమనించాలని నేను కోరుకుంటున్నా. రైతులు అనేది ఎవరు పాడవకూడదని. ఆయన నొక్కుతుంటే చూడండి సూప్ అనేది ఎలా వంగిపోతుందో. అంతా మోసం ఫ్రెండ్స్, పక్కా మోసం. తెలీదు ఈయనకి ఏం తెలియదు, ఎవరో చెప్పిన మాట ఏం తెచ్చేసుకున్నాడు. మేమంతా చెప్పి వెళ్తే అలా ఉంటాయి ఫ్రెండ్స్.